ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. నవంబర్ ఇరవై రెండు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. కీర్తనలు పదహారో అధ్యాయం పదకొండవ వచనం. దేవుని సన్నిధిని విరామము లేకుండా అనుభవించుట ద్వారా మనకు గొప్ప ఆనందము కలుగును. ఆయన సన్నిధిలో ఎంత ఎక్కువగా సమయమును గడుపుదుమో అంత ఎక్కువ పరలోకపు ఆనందమును పొందుదుము. దేవుని సన్నిధిని అనుభవించుట ద్వారా ఎల్లప్పుడూ సహాయమును నడుపుదలను పొందుదుము. మనము దేవుని వాక్యమును చదువుట, ప్రార్థించుటలో తగినంత సమయమును గడుపుట ద్వారా పరలోకపు ఆనందమును పొందుదుము. మనలో అసూయ, ద్వేషము వంటి పాపములేమైనా ఉన్న యెడల మనము దేవుని సన్నిధిని కోల్పోవుదుము. మన ఆనందము కూడా మనలను విడిచిపోవును. ఈ ఆనందమును తిరిగి పొందుటకు మనము మన పాపములు, పతనముల గురించి నిజముగా పశ్చాత్తాపపడవలెను. అప్పుడే తిరిగి ఆనందము మనలో నెలకొనును. ప్రభువును ఆరాధించుట ద్వారా, దేవుని వాక్యమును చదువుట ద్వారా, ప్రార్థనలో ఆయనకు అత్యంత సమీపముగా ఉండుట ద్వారా అధికమగుచుండు ఈ ఆనందమును మనము కలిగి ఉండవచ్చును. యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం పదహారులో మనము దేవుని వాక్యమును అంగీకరించి దానికి విధేయత చూపుట ద్వారా ఆనందమును పొందుదుమని చదువుదుము. దేవుడు యిర్మీయాకు తనను ద్వేషించిన ప్రజలకు ప్రవక్తగా ఉండుమని అతి కఠినమైన పనిని అప్పగించెను. వారతనిని చూచి అపహసించిరి, గోతిలోనికి కూడా త్రోసిరి. అయినను యిర్మీయా దేవుని వాక్యమును అంగీకరించి దానికి విధేయత చూపెను. అతని ఆనందము అధికమగుచూ వచ్చెను. ఆ విధముగా మనము దేవుని వాక్యమునకు లోబడుట ద్వారా మన ఆనందము రెట్టింపగును. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవైలో పౌలు తెస్సలోనికలోని విశ్వాసులకు క్రింది విధముగా వ్రాయుచున్నాడు: మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో హింసల మధ్య తెస్సలోనికలోని ప్రజలు ఏ విధముగా ప్రభు వాక్యమును స్వీకరించిరో, ఎట్లు నమ్మకముగా ఉండిరో అను విషయమును చదువుదుము. వారిని బట్టి తన శ్రమలన్నింటినీ తాను మరిచిపోగలిగితనని పౌలు రోము నుండి వ్రాసెను. అతడు వారే తన మహిమ అనియు తన ఆనందమనియు చెప్పెను. వారు దేవుని ఎదుట కిరీటమును పొందగల యోగ్యతను కలిగి నిలవబడగలరని ఆశించెను. అదే విధముగా మనము కూడా మన ప్రార్థనల వలన, మన ప్రేమ వలన, మన సేవా త్యాగముల వలన రక్షించబడిన వారిని చాలా కాలము తరువాత కలుసుకొనినప్పుడు మన ఆనందము వర్ణనాతీతము. మన సాక్ష్యము ద్వారా, మన జీవితము ద్వారా రక్షించబడిన వారిని ఎందరినో మనము పరలోకములో చూచుదుము. అందువలననే మనము మన స్నేహితుల కొరకు ప్రార్థన చేయుచూనే ఉండవలెను.
ఆ విధముగా దేవుని సన్నిధిని అనుభవించుట ద్వారా, ఆయన వాక్యమునకు విధేయత చూపుట ద్వారా, ఆత్మలను సంపాదించుట ద్వారా మనకు పరలోక ఆనందము లభించును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.